నాగాస్త్రం పౌరాణిక సినిమాల్లోనే వినుంటాం. ఓ 5 రోజుల క్రితం డిఆర్డిఓ అగ్ని 5 ప్రయోగించింది. జనరల్ గా బాలిస్టిక్ మిసైల్ గీత గీసినట్లు స్ట్రైట్ గా వెళ్తుంది. కానీ అగ్ని 5 పాము వెళ్ళినట్లు జిగ్జాగ్ గా వెళ్ళింది. అంటే ఒక నాగాస్త్రంలా. ఆ వీడియో చూసి అగ్ని 5 లక్ష్యాన్ని ఛేదించలేకపోయిందని రాసుకొచ్చింది పాక్ మీడియా. బట్ శత్రువుల మిసైల్స్ రాడార్కు అందకుండా డిఆర్డిఓ వాడిన టెక్నాలజీ అది. ఆ మాత్రం బ్రెయిన్ వాడలేకపోయింది పాక్. అగ్ని మిసైల్స్ పై పాక్ ఏడుపు ఎలాంటిదంటే, భారత మిసైల్ టెక్నాలజీని ఆపలేకపోతే చైనా, అమెరికాకు సైతం యుద్ధంలో ఓటమి తప్పదని రాసింది. చైనాను కాదని భారత్ పైనే అమెరికా టారిఫ్స్ ఎందుకు అంటే ఇదిగో ఇలా ఇందుకే అని ఒక థియరీ ఉంది. సరే, ఇంతకీ ఈ ప్రస్తావన ఎందుకు? మొన్న శనివారం integrated air defence weapon system పరీక్ష విజయవంతమైంది. S-400 పైనే ఆధారపడకుండా సొంతంగా తయారు చేసుకుంటున్న శత్రు దుర్భేద్య కవచం అది. ఈ మంగళవారం శత్రువులు కళ్ళు తెరిచేలోపే అటాక్ చేసి వచ్చేసే ఫ్రిగేటర్స్ ను దింపుతోంది ఇండియన్ నేవీ. సుదర్శన చక్రం రాబోతోంది అని ఆగస్టు 15న ఎర్రకోట వేదికగా మోదీ ఇచ్చిన స్టేట్మెంట్ నిజమవుతోంది. గత వారం రోజులుగా భారత రక్షణ రంగం సాధిస్తున్న విజయాలు శత్రువులకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఆ డీటెయిల్స్ మరింత క్లారిటీగా ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. ఆపరేషన్ సింధూర్లో బ్రహ్మోస్ పవర్ ఏంటో తెలిసాక మేమిచ్చిన F-16 యుద్ధ విమానాలను అర్జెంటుగా ఎక్కడైనా దాచేయ్ అని పాక్ను అలర్ట్ చేసింది అమెరికా. ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియా సముద్రంలో అడుగు పెట్టిందని తెలియగానే చైనా, తుర్కియే ఇచ్చిన వార్షిప్స్ ను గ్వాదర్ పోర్ట్లో దాచేశారు. పాక్ దగ్గరున్న అమెరికా వార్షిప్లను సివిల్ పోర్ట్లో ఎవ్వరికీ కనిపించకుండా కవర్ చేశారు. కరాచీ నేవీ బేస్ నుంచి ఒక్కరు కూడా బయటికి రాలేకపోయారు ఆపరేషన్ సింధూర్ టైంలో. That is Indian navy power. Indian navy అనే పేరెత్తగానే గజగజ వణికిపోతూ ఉంటుంది పాక్. అలాంటిది మరో 2 వార్షిప్స్ రంగంలోకి దిగుతున్నాయి. అది కూడా విశాఖ సముద్ర తీరం నుంచి. వాటిని చూస్తే కాదు, వాటి గురించి విన్నా చాలు పాక్ షేక్ అవ్వాల్సిందే. చైనా ఆయుధ సంపత్తి అంతా ఇంతా అని మాట్లాడుతుంటారు కానీ చాలా వరకు రష్యా ఆయుధాలనే రివర్స్ ఇంజనీరింగ్ చేసి తయారు చేసుకుంది చైనా. చైనా తయారు చేసిన ఆయుధాలు బీభత్సం సృష్టించాయి అని ఇప్పటి వరకు ఎక్కడా ప్రూవ్ కాలేదు కూడా. అలాంటి ఆయుధాలను అరువుకు తెచ్చుకొని వాడుతోంది పాకిస్తాన్. ఇక యూకే, ఫ్రాన్స్ దగ్గర అడ్వాన్స్డ్ టెక్నాలజీ వెపన్స్ ఉన్నాయి. బట్ కొంత టెక్నాలజీని అమెరికా నుంచి అరువు తెచ్చుకున్నాయి ఆ దేశాలు. ఇక పాకిస్తాన్కైతే సొంతంగా చిన్న మిసైల్ను కూడా తయారు చేయడం చేతకాదు. బట్ భారత్ అలా కాదు, పూర్తి స్వదేశీ టెక్నాలజీతో ప్రపంచాన్ని భయపెట్టే ఆయుధాలు తయారు చేస్తోంది.
ఆత్మనిర్భర్ భారత్కు పర్ఫెక్ట్ డెఫినేషన్ ఇదే. అందులో భాగంగా వస్తున్నవే ఉదయగిరి, హిమగిరి ఫ్రిగేటర్స్. పాకిస్తాన్కు నేవీ ఫోర్స్ ఉంది, దానికి సబ్మరైన్స్ ఉన్నాయనే మాటే గాని అందులో యాక్టివ్గా ఉన్నవి రెండే. మిగతా వాటిని రిపేర్లు చేసుకుంటూ కూర్చున్నారు. 1971లో భారత్పై యుద్ధంలో గెలవండని కొన్ని వార్షిప్స్ పాక్కు పంపింది అమెరికా. అవే ఇప్పటికీ వాడుతోంది. అసలు పాకిస్తాన్ ఆర్మీ అంటేనే చైనా ఇచ్చిన మిసైల్స్, అమెరికా పంపిన warships, Turkiye drones, UK weapons అంతే తప్ప సొంతంగా ఏ ఒక్క ఆయుధాన్ని తయారు చేసుకోలేని దేశం పాక్. మరి ఇండియా? ఇప్పుడు ఆత్మనిర్భర్ భారతం మనది. అందుకు సాక్ష్యం ఇవిగో సముద్ర జలాల్లోకి ప్రవేశిస్తున్న ఉదయగిరి అండ్ హిమగిరి ఫ్రిగేటర్సే. ఇందులో ఉదయగిరి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్లోని ఉదయగిరి అనే పర్వతం పేరునే ఈ వార్షిప్కు పెట్టారు. ప్రాజెక్ట్ 17Aలో భాగంగా నేవీ వార్షిప్ డిజైన్ బ్యూరో రూపొందించిన 100వ నౌక ఈ ఉదయగిరి ఫ్రిగేటర్. దీనికే F-35 అనే పేరు కూడా ఉంది. ఇక F-34 పేరుతో తయారైన హిమగిరి ఫ్రిగేటర్ని కూడా ఇండియన్ నేవీకి అప్పగిస్తున్నారు. ఈ రెండు కూడా అధునాతన ఫ్రంట్ లైన్ స్టీల్ ఫ్రిగేటర్స్. ఇంకో విశేషమేంటంటే ఈ రెండు వార్షిప్లను ఒకేసారి ఇండియన్ నేవీకి అప్పగించడం. ఇండియన్ నేవీ చరిత్రలో ఇలా రెండు వేర్వేరు షిప్ యార్డుల్లో నిర్మించిన ఒకే క్లాస్కు చెందిన యుద్ధ నౌకలను జాతికి అంకితం చేయడం ఇదే మొదటిసారి. అందులోనూ ఈ అపూర్వ ఘట్టానికి విశాఖ వేదికవడం మరో విశేషం. ఇంతకీ ఏంటి ప్రాజెక్ట్ 17A? ఇప్పటి వరకు శివాలిక్ క్లాస్ ఫ్రిగేటర్స్ ను వాడుతూ వస్తోంది ఇండియన్ నేవీ. కానీ పూర్తి స్వదేశీ టెక్నాలజీతో వార్షిప్స్ ను తయారు చేయాలని సంకల్పించింది భారత్. పాక్ కవ్వింపులతో పాటు చైనాకు సమాధానం చెప్పే రీతిలో వాటిని తయారు చేయాలనుకుంది. ఆ ప్రాజెక్టులో భాగంగానే నీలగిరి క్లాస్ కింద మొత్తం 7 ఫ్రిగేటర్స్ ను తయారు చేయిస్తోంది భారత రక్షణ శాఖ. ఆ నీలగిరి క్లాస్లోనివే ఈ ఉదయగిరి, హిమగిరి ఫ్రిగేటర్స్. ఉదయగిరికి ఎలాంటి సత్తా ఉందో హిమగిరి ఫ్రిగేటర్ కి కూడా అంతే సత్తా, అవే ఫీచర్స్ ఉన్నాయి. ముందుగా హిమగిరి గురించి. నీలగిరి క్లాస్లోని గైడెడ్ మిసైల్ ఫ్రిగేటర్ ఇది. కోల్కతాకు చెందిన Garden Reach Ship Builders and Engineers తయారు చేసింది దీన్ని. 6,670 టన్నుల బరువున్న ఈ ఫ్రిగేట్ 7,350 టన్నుల ఆయుధ సంపత్తితో కదులుతోంది. Supersonic surface to surface missiles, Barak 8 anti air missiles, 8 BrahMos anti ship land attack missiles, ఒక ల్యాండ్ టాటా క్రూజ్ మిసైల్, 2 anti submarine warfare Varunastra triple torpedo tubes, 2 anti submarine rocket లాంచర్లు హిమగిరి ఫ్రిగేటర్లో ఉంటాయి. ఇక ఒక Melara 76 mm naval gun, 2 AK-630 guns ఉంటాయి.
సీకింగ్ 42 ఎయిర్క్రాఫ్ట్, చేతక్ హెలికాప్టర్ కూడా హిమగిరిపై ఉంటాయి. 149 మీటర్లు పొడవుండే ఈ ఫ్రిగేటర్ గంటకు 28 నాటికల్ మైళ్లు, అంటే గంటకు 52 కిలోమీటర్ల స్పీడ్తో ఏకధాటిగా 1900 కిలోమీటర్లు ప్రయాణించగలదు. అదే 16 నుంచి 18 కిలోమీటర్ల వేగంతో అయితే 10,200 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది.
నేను చెప్పే కదా, ఒకటి సర్ఫేస్ టు సర్ఫేస్ మిజైల్ అని చెప్పి, ఇది సూపర్ సానిక్ మిజైల్, అంటే స్పీడ్ ఆఫ్ సౌండ్ కంటే వేగంగా వెళ్ళేది, అంటే 1200 కిలోమీటర్లు పర్ అవర్ స్పీడ్ కంట వేగంగా వెళ్ళే షిప్. ఇప్పుడు ఇండియన్ ఓషన్ మనం చూసుకుంటే గనక, పెసిఫిక్ ఓషన్ చూసుకుంటే గనక, అక్కడ చైనా కానీ అమెరికా కానీ ప్రెజెన్స్ చాలా గట్టిగా ఉంది. ఆ టైంలో మన షిప్స్ మీద ఇలా super sonic surface to surface missiles ఉండడము ఎంతో అవసరం మనకి.
ఇక ఉదయగిరి, దీనికి కూడా సేమ్ టు సేమ్ హిమగిరి ఫీచర్సే ఉంటాయి. కాకపోతే ముంబైకి చెందిన మస్గావ్ డాక్ షిప్ బిల్డర్స్ దీన్ని తయారు చేసింది. దీనిపై ల్యాండ్ అయ్యే ఎయిర్క్రాఫ్ట్ల విషయంలోనే కాస్త విభిన్నం. 2 హాల్ ధ్రువ హెలికాప్టర్లు లేదా సీకింగ్ ఎంకే హెలికాప్టర్స్ దీనిపై ఉంటాయి. ఇది తప్ప ఉదయగిరి, హిమగిరికి ఏమాత్రం తేడా లేదు. ఇందులో ఉండే అడ్వాన్స్డ్ రాడార్లు, సెన్సార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్ ఎలాంటి శత్రు నౌకల్నైనా అడ్డుకోగలవు. స్ట్రాటజిక్ ఆపరేషన్లలో ధీటైన జవాబివ్వగలవు. ఇండియన్ నేవీ పవర్ను ప్రపంచానికి చెప్పాలంటే ప్రస్తుతం ఈ రెండింటి గురించి మాట్లాడుకున్నా సరిపోతుంది.
ఈ మేక్ ఇన్ ఇండియా క్యాంపెయిన్లో ఈ రెండు షిప్స్ తయారు చేయడంలో ఎన్నో ఎంఎస్ఎంఈస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఒక రిపోర్ట్ ప్రకారంగా 4000గా డైరెక్ట్ జాబ్స్ ఇలా ఈ రెండు షిప్స్ తయారు చేయడంలో కలిగాయి. 10,000 పైగా ఇండైరెక్ట్ జాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది.
అగ్ని సిరీస్లో ఏ మిసైల్ను టెస్ట్ చేసినా వెంటనే పాకిస్తాన్లో ఒక ఎమర్జెన్సీ మీటింగ్ జరుగుతుంది. ఏం చేస్తారు ఆ మీటింగ్లో అంటే మిసైల్ టెక్నాలజీలో భారత్ దూకుడును చర్చించుకుంటారంతే. ఎందుకంటే అగ్ని మిసైల్స్ లో ఉపయోగించే multiple independently targetable reentry vehicle technology ఇప్పటి వరకు Russia, America, China, UK, France దగ్గరే ఉంది. దీనికే నోరెళ్లబెట్టిన పాక్ భారత్ విజయవంతంగా పరీక్షించిన integrated air defence weapon system చూసి కింద మీద పడుతోంది. రష్యా నుంచి కొనుక్కున్న S-400 కు ఆల్టర్నేటివ్ గా ఇండియా రూపొందించుకున్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అది. ఆపరేషన్ సింధూర్ సమయంలో దాదాపుగా 500 డ్రోన్లను భారత్ పైకి పంపించింది పాకిస్తాన్.
ఆకాష్, ఇతర మిసైల్స్ వాటిని ఎక్కడికక్కడ కూల్చేసింది. బట్ లక్ష రూపాయలతో తయారైన డ్రోన్ను కూల్చడానికి 5 లక్షల ఖర్చుతో తయారైన మిసైల్స్ ను కూల్చడం కరెక్ట్ కాదు, ఆర్థికంగా భారం కూడా. సో అలాంటి డ్రోన్లను కూల్చడానికి మనకు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కావాలి. అందులోనూ డ్రోన్లు ఒక్కోసారి రాడార్లకు చిక్కవు, తక్కువ ఎత్తులో చొచ్చుకొస్తాయి. వాటిని కనిపెట్టి కూల్చేయాలి. అది కూడా తక్కువ ఖర్చుతో ఎఫెక్టివ్గా పని జరిగిపోవాలి. కేవలం డ్రోన్లనే కాదు, డ్రోన్లతో పాటు వచ్చి పడే మిసైల్స్, యుద్ధ విమానాలు, హెలికాప్టర్లను కూడా కూల్చగలగాలి. సరిగ్గా అలాంటి వార్ స్ట్రాటజీకి సరిపడేలా సరికొత్త గగనతల రక్షణ వ్యవస్థను తయారు చేసుకుంది భారత్. అదే integrated air defence weapon system. మొన్న శనివారం మధ్యాహ్నం ఒడిశాలోని బాలాసార్లో విజయవంతంగా పరీక్షించింది దీన్నే. ఈ ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ వెపన్ సిస్టమ్ను మరింత అర్థమయ్యేలా చెప్పాలంటే S-400ను ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఆపరేషన్ సింధూర్లో పాక్ మిసైల్స్ ను నేలకూల్చింది ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమే. మరి శత్రు దేశాలు S-400కు ధీటుగా స్పందిస్తే? అలా కాకపోయినా మన గగనతల రక్షణ వ్యవస్థ కోసం రష్యాపై ఆధారపడ్డము కరెక్ట్ కాదు. పైగా ఖర్చు కూడా చాలా ఎక్కువ. అందుకే మనకంటూ ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉండాలనుకుంది భారత్. దానికి సమాధానమే ఈ సుదర్శన చక్రం. శత్రువు ఒకేసారి డ్రోన్లను, మిసైల్స్ ను ప్రయోగించొచ్చు. అందుకే మన దగ్గర కూడా డిఫరెంట్ టార్గెట్స్ ను ఒకేసారి నేలకూల్చే ఆయుధ సంపత్తి కావాలి. అందులో భాగంగానే integrated air defence weapon system తయారు చేసి అత్యంత వేగంగా ప్రయాణించే 2 అన్మాన్డ్ ఎయిర్ వెహికల్స్, ఒక మల్టీకాప్టర్ డ్రోన్ను కూల్చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఈ మూడు కూడా ఒక్కోటి ఒక్కో డైరెక్షన్లో వెళ్తున్నాయి. ఒక్కోటి ఒక్కో హైట్లో ఒక్కో వేగంతో ప్రయాణిస్తున్నాయి. అయినా సరే ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ వెపన్ సిస్టంలోని 3 ఆయుధాలు ఆ మూడింటిని కూల్చేశాయి. అది కూడా ఏకకాలంలో. మిసైల్స్, జెట్ ఫైటర్స్, డ్రోన్స్ ఈ మూడింటిని కూల్చడానికి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన 3 ఆయుధాలను తయారు చేసింది. అందులో ఒకటి quick reaction surface to air missile. ఇది నేల నుంచి ఆకాశంలోకి దూసుకువెళ్లే క్షిపణి. 3 నుంచి 30 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను టార్గెట్ చేయగలదు. ఇక ఇందులోని రెండో ఆయుధం advanced very short range air defence system. భుజంపై పెట్టుకుని తీసుకెళ్లొచ్చు దీన్ని. ఇది 300 మీటర్ల నుంచి 6 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఏ మాత్రం మిస్ కాకుండా టార్గెట్ చేస్తుంది. హైదరాబాద్ డిఆర్డిఓలోని ఆర్సీఐ డెవలప్ చేసింది వీటిని. ఇక మూడో ఆయుధం laser based directed energy weapon system. ఇది 3 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేస్తుంది. దీన్ని హైదరాబాద్లోని centre for high energy systems and sciences CHESS సంస్థ డెవలప్ చేసింది.
ఈ మూడు ఆయుధాలను ఒకేసారి అనుసంధానించడానికి Defence Research and Development Laboratory DRDL ఒక సెంట్రల్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ను డెవలప్ చేసింది. మొత్తానికి తక్కువ ఖర్చుతో అత్యంత ఖచ్చితంగా టార్గెట్లను ఛేదించే ఒక గగనతల రక్షణ వ్యవస్థను తయారు చేసింది భారత్. ప్రధాని మోదీ చెప్పిన ప్రాజెక్టు సుదర్శన చక్రలో భాగంగా తయారైందే ఈ integrated air defence weapon system.
Air defence system కానివ్వండి, రడార్ సిస్టమ్స్ కానివ్వండి, వెపన్స్ స్మాల్ ఆర్మ్స్ కానివ్వండి, ఆర్టిలరీ వెపన్స్ కానివ్వండి, ఇలా ఎన్నో విషయాల్లో మన భారత ప్రభుత్వము ఇప్పుడు స్వయంగానే మనము వీటిని డెవలప్ చేసుకోవడము, మ్యానుఫ్యాక్చర్ చేసుకోవడము, రీసెర్చ్ టెక్నాలజీ డెవలప్ చేసుకోవడము చాలా గర్వపడే విషయం.
S-400 తరహా ఎయిర్ డిఫెన్స్ ను తయారు చేయడం మామూలు విషయం కాదు. అమెరికా సైతం భయపడుతోంది అలాంటి రక్షణ వ్యవస్థ చూసి. ఎన్నో ఏళ్లు శ్రమ పడితే కానీ రష్యాకు సాధ్యం కాలేదు S-400 తయారీ. బట్ భారత్ మాత్రం S-400కు ఆల్టర్నేటివ్ సిస్టమ్ను రూపొందించింది. అసలు గగనతల రక్షణ వ్యవస్థను తయారు చేయడం అంత కష్టమా? పాకిస్తాన్ దగ్గర కూడా ఒక గగనతల రక్షణ వ్యవస్థ ఉంది. పాక్ తయారు చేసింది కాదనుకోండి, చైనా ఇచ్చింది. HQ-9 పేరుతో ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ తయారు చేసి రష్యా కంటే గొప్పది అని చాటుకుంది. ఎందుకంటే రష్యా తయారు చేసిన S-400 మన దగ్గరుంది కాబట్టి. కానీ ఆపరేషన్ సింధూర్లో చైనా తయారు చేసిన HQ-9 నిద్రపోయింది. ఓవైపు యుద్ధం జరుగుతుంటే చైనా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏమాత్రం యాక్టివ్లోకి రాలేదు. లాహోర్లో ఉన్న ఆ HQ-9ను భారత్ తునాతునకలు చేసింది. సో ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను తయారు చేయడం అంత ఈజీ కాదు. గగనతల రక్షణ వ్యవస్థలో రాడార్ సిస్టమ్స్ ఉండాలి, ఇన్ఫ్రారెడ్ సెన్సార్ కావాలి, దానికి లింక్డ్గా శాటిలైట్స్ పనిచేస్తూ ఉండాలి, tracking systems, command control centres, missile defence systems, ఈ 6 విభాగాలు ఏకకాలంలో పనిచేయాలి. అది కూడా ఇవన్నీ రెప్పపాటులో ఆపరేట్ కావాలి. అలా జరిగితేనే శత్రు దేశాల నుంచి దూసుకొచ్చే మిసైల్స్ ను అడ్డుకోగలం. సో S-400 లాంటిదే మనకు కావాలని చెప్పి 2022లో ప్రాజెక్టు కుష స్టార్ట్ చేశాం. ఈ ప్రాజెక్టుకు 21,700 కోట్లు కేటాయించింది కేంద్రం. 2028-29 నాటికి దీన్ని పూర్తి చేయాలనే టార్గెట్ పెట్టుకుంది డిఆర్డిఓ. అయితే ఈలోపే పహల్గాం లాంటి ఆకృత్యాలు జరగడం, భారత్ ప్రతీకారం తీర్చుకోవాల్సి రావడంతో ఆపరేషన్ సింధూర్ చేపట్టాల్సొచ్చింది.
ఆ సమయంలో పాకిస్తాన్ ఒకేసారి డ్రోన్లు, యుద్ధ విమానాలు, మిసైల్స్ ను ప్రయోగించింది. ఓవైపు S-400 ఉన్నా, మనకంటూ ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ను తయారు చేసే పనిలో ఉన్నా, ఇలాంటి యుద్ధాలొచ్చినప్పుడు మనల్ని మనం కాపాడుకోవడానికి ఒక రక్షణ వ్యవస్థ కావాలి. అందుకే సుదర్శన చక్రం పేరుతో integrated air defence weapon system IADWS తయారు చేసింది భారత్. ఈ విషయంలో అగ్రదేశాల కంటే ధీటుగా ఉన్నాం మనం. అటు వార్షిప్స్ తయారీలో చైనాకు ఒక రికార్డుంది. ఇప్పుడు ఆ చైనాకు ధీటుగా మనం కూడా పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో వార్షిప్స్ తయారు చేస్తున్నాం. సో ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా అన్ని రక్షణ వ్యవస్థలను సొంతంగా తయారు చేసుకుంటూ ప్రపంచాన్నే ఆశ్చర్యపరుస్తున్నాం.